Welcome to my channel. ఈరోజు మృగశీల కదా, నేను చేపల పులుసు చేస్తున్నా. చేపలు ఫ్రై చేస్తా కొన్ని. కొంచెం చేసుకునే విధానం, కొంచెం కారం, మళ్ళీ తర్వాత వేస్తాం, కొంచెం ఉప్పు కలుపుకొని సైడ్కి కింద మీద కొంచెం వాటికి పట్టేటట్టు కొంచెం మిక్సీ చేసినాం కదా, కొంచెం పట్టించినాం కదా, ఓ హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చికాయలు, పల్లీలు, నువ్వులు, కొబ్బరి, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించుకోవాలి. చింతపండు, కారం, పసుపు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ. తయారు చేసే విధానం: ఆయిల్లో వేయించుకోవాలి ఉల్లిగడ్డ. ఇవి ఆల్రెడీ వేయించుకున్నాను నేను, ఇవన్నీ మసాలా దినుసులన్నీ. ఇది కొంచెం బ్రౌన్, కొంచెమే కొంచెం కలర్, గోల్డెన్ కలర్, చాలా కాదు, కొంచెం గ్రైండ్ చేస్తాం కాబట్టి అంత అవసరం లేదు. కొంచెం పచ్చివాసన పోయి కొంచెం ఆనియన్ గోల్డెన్ కలర్ కొంచెం అయినాయి కదా, ఇప్పుడు మసాలా దినుసులు కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మసాలాలు వేసుకుంటున్నాం. ఇది పొడి చేసేసినాం కదా, దీంట్లో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని 99% మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ చేసిన కదా, ఇట్లా కొంచెం అంతే. ప్రాసెస్ చూద్దాం. చేపల పులుసులో చికెన్, మటన్, నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ పడుతుంది. 3 గంటలు దీంతో 3 గంటలు పోసిన. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు, పత్తా కొంచెం, మసాలా వేసుకున్న పేస్ట్ అంతా వేసేసాం.
ఇట్లా కొంచెం ఆయిల్ తేలిన దాకా కొంచెం ఉడకనిద్దాం మసాలాని. అల్లిమిల్లిగడ్డ మనము మిక్సీలో కూడా వేయలేము కదా మసాలా దాంట్లో. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం వేసేటప్పుడు అల్లిమిల్లిగడ్డ పేస్ట్ వేద్దాం. కొందరు గ్రైండ్ చేసేటప్పుడే వేస్తారు, కానీ కొంచెం వాసన వస్తుంది అట్లా వేస్తే, అందుకు నేను ఇట్లా వేస్తాను. మూత పెడుతున్నా కొద్దిసేపు, 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలన్నమాట. 5. 2 స్పూన్స్ కారం, కొంచెం ఎక్కువ చింతపండు పులుసు పోసుకుంటాం కదా. కొంచెము ఒక స్పూన్ సగం. సగం స్పూన్ పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుంటే మళ్ళీ ఆయిల్ పైకి తేలుతుంది. కొంతమంది కరివేపాకు వేస్తారు, నేను వేయను. నాన్ వెజ్లో అసలు కరివేపాకు వేస్తే చికెన్లో కొంచెం వేస్తా అప్పుడప్పుడు. మూత తీద్దాం. ఆయిల్ సైడ్కి మధ్యలో వచ్చింది కదా, అడుగు కూడా ఏం పట్టదు. స్లిమ్లో పెట్టుకుంటే అడుగు పట్టదు, పెద్దగా పెడతాం కదా అడుగు పడుతుంది. కొంచెం వాటర్ పోయాలి, కొంచెమే. మళ్ళీ చింతపండు పులుసు పోస్తాం కదా, కొంచెం మళ్ళీ మూత పెట్టుకోవాలి.
ఆయిల్ చూడండి ఎట్లా వెళ్ళి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. ఇవి మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ వాటర్. ఇప్పుడు కొంచెం దీన్ని మరగనిద్దాం, కొంచెం కొంచెం చిక్కబడనిద్దాం. కొంచెం పలస ఉంది కదా, కొంచెం చిక్కబడనిద్దాం. మూత పెట్టేద్దాం, కొంచెం మసలనిద్దాం. వావ్, స్మెల్ వస్తుందా వరు?
Yummy yummy.
Oil కూడా పైకి వచ్చింది కదా. చేపలు వేద్దాం ఇప్పుడు.
కదా మరి ఈ వెనకాలన్న మూడింట్లో ఎందుకు కాట్లే?
వేసిన కదా, కొంచెం గంటతో ఏమనకుండా ఇట్లా అంతే. ఓ 15 నిమిషాలు స్లిమ్లో ఇట్లనే ఉంచేయాలి. చాపల పులుసు రెడీ. ఆహా, ఉడికిపోయింది చేప, చూస్తేనే తెలిసిపోతుంది. ఓహో, రెడీ, చేపల పులుసు రెడీ అయిపోయింది.
మా చేపల పులుసు రెడీ అయిపోయింది కాబట్టి మా పాప చేపలు నాన్ వెజ్ తినదనమాట. కొంచెం సప్పడి పప్పు వేద్దామని కందిపప్పు, పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు. కడిగిన కొంచెం కడిగినాక 2 గ్లాసుల వాటర్ పోసుకున్నా. 2 టమాటాలు, సగం స్పూను ఉప్పు, ఎందుకంటే కొంచెమే వేస్తున్న పప్పు, పసుపు, కారం వేయం ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం చింతపండు. ఇప్పుడే పెట్టినా కదా, 4 విజిల్స్ వస్తే చాలు. చూపిస్తా, 4 విజిల్స్ వచ్చినాక పప్పు పోపు పెడతా కదా, అప్పుడు చూపిస్తా. ఆయిల్ పోస్తున్నా పోపుకు.
ఖుషి పంపించి అయితే వాటర్
ఎల్లిపాయలు వేయాలి, కొన్ని ఆవాలు, జీలకర్ర,
ఇప్పుడు ఒక ఆమె వస్తుంది చూడు, సిటీ నుంచి ఊరికి వస్తుంది ఒక ఆమె. ప్రియాంక అది చైనా వాళ్ళది. సిటీ నుంచి ఇప్పుడు ఆగాలి. అవును, సిటీ నుంచి.
ఎండుమిరపకాయలు. పప్పు మెత్తగా ఉడికిపోయింది, రుబ్బేసిన పప్పు. పోపు పెట్టినా కదా,
సారీ నాన్న.
నేహా, ఏమైందమ్మా?
నేను ఓడిపోయాను నాన్న.
ఏంటమ్మా, నువ్వు ఎక్కడున్నావు?
కొంచెం ఉప్పు తక్కువ ఉంటే కూడా ఇప్పుడు కలుపుకోవచ్చు.
నేహా, ఏమైందమ్మా చెప్పు.
కొంచెం ఉప్పు పడుతుంది,
నేహా.
కొంచెం ఉప్పు పడుతుంది అన్నమాట. చిక్కగా అయిందనమాట, పలసగా కాలేదు.
ఫలితంగా వల్ల ప్రాణంకేం ప్రమాదం లేదు. కాకపోతే పాప నర్వస్ సిస్టమ్ బాగా దెబ్బతింది. చేతులు కాళ్ళు ఇదివరకట్లా పనిచేస్తాయన్నది ఖచ్చితంగా చెప్పలేము.
సప్పడి పప్పు రెడీ.
పాపని సార్ మన నేహ నిలబడకుండా పోతుంది.
ఫ్రై, చేపల పులుసు చేసిన కదా, పప్పు చేసిన ఫ్రై. ఇప్పుడు
తన పరువు పాల్గొనాలి. నేను ధైర్యం సహకరించాలి. నీతో చెప్పకూడదు, చేసి తీరుతాను మామయ్య.
ఆయిల్,
చెప్పు కాదు, నేను బాధపడతాను.
దీంట్లో ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం ధనియాల పొడి వేసిన అంతే.
కూతురు ద్వేషిస్తోంది. నేను నిజాయితీగా ఉన్నా ఒంటరి వాణ్ణి. నా స్థానంలో నేను ఉన్నాను. ఇంకా 10 రూపాయలతో సాయం చేస్తున్నాను. ఈ లోపల నీ కూతురిని శాంతి చేస్తా. నీ వల్ల అయితే కాపాడుకో. నీ వల్ల కాకపోతే నీ కూతురిని చంపింది నేను మాత్రమే కాదు, కాపాడుకోలేను నువ్వు కూడా. ఒక అమాయక కూతురు తన తండ్రిని కోరుకోకూడదు అని నిన్ను భయపడిచి ఫోన్లోనే వదిలేస్తే నువ్వు మాట తప్పుతావు. మా ఊళ్ళో గోడలు పోయినంత మంచి చూస్తారు, ఈకలు పోయినంత కాదు.
ఆట ఆనందంగా ఉంటుంది. చాలా చాలా ధన్యవాదాలు. నన్ను ఆ పని తీసుకున్నావా?
చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు, నిమ్మకాయలు కూడా రెడీ.